Breaking news, మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డిని అరెస్ట్ చేశారు. బెంగళూరులో ఏపీ పోలీసులు గోవర్ధన్ రెడ్డిని అరెస్ట్ చేశారు. అక్రమ మైనింగ్ కేసులో A4 గా ఉన్నారు కాకాణి గోవర్ధన్. కాకాణిపై ఫిబ్రవరి 16వ తేదీన కేసు నమోదైంది. విచారణకు రావాలంటూ 3 సార్లు నోటీసులు కూడా ఇచ్చారు. అయితే ఆయన అప్లై చేసుకున్న ముందస్తు బెయిల్పై సుప్రీంకోర్టులో ఊరట లభించలేదు. సో కోర్టు తీర్పుతో అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు కాకాణి గోవర్ధన్ రెడ్డి. బెంగళూరు నుంచి నెల్లూరుకు తరలిస్తున్నారు పోలీసులు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో 250 కోట్ల రూపాయల విలువైన క్వార్జ్ ను అక్రమంగా తరలించారని అప్పట్లో వివాదం చెలరేగింది. గని లీజు కాలం ముగిసిన తర్వాత కూడా వైసీపీ నేతలు ఆక్రమించుకుని ఇష్టానుసారంగా మైనింగ్ చేశారని పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. రాళ్లను పేల్చేందుకు పెద్ద ఎత్తున పేలుడు పదార్థాలను నిల్వ చేయడంపై కూడా వివాదం చెలరేగింది. దీంతో ఫిబ్రవరి 16న మాజీ మంత్రి కాకాణి సహా పలువురిపై కేసులు నమోదయ్యాయి. కాకాణిని A4 గా చేరుస్తూ విచారణకు రావాలంటూ 3 సార్లు నోటీసులు ఇచ్చారు అధికారులు. నెల్లూరు సహా హైదరాబాద్లోని కాకాణి ఇళ్లకు వెళ్లి మరీ నోటీసులు అందజేశారు. అలా 3 సార్లు నోటీసులు ఇచ్చినా కూడా విచారణకు డుమ్మా కొట్టారు కాకాణి. అప్పటి నుంచి అజ్ఞాతంలోనే ఉన్నారు. మరోవైపు ముందస్తు బెయిల్ కోసం హైకోర్టు, సుప్రీంకోర్టును ఆశ్రయించినా కూడా రిలీఫ్ రాలేదు. కాకాణి అరెస్టుకు సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి మురళిని అడిగి తెలుసుకుందాం. మురళి, మొత్తం మీదైతే కాకాణి గోవర్ధన్ రెడ్డిని బెంగళూరులో అరెస్ట్ చేశారు పోలీసులు. ఇప్పుడు నెల్లూరుకు తరలిస్తున్నట్టుగా తెలుస్తోంది. మొత్తం ఎన్ని కేసులు నమోదయ్యాయి, ఏం జరగబోతుంది నెక్స్ట్ ఈ కేసులో?
అంటే అక్రమ మైనింగ్ కి సంబంధించి 2 నెలల క్రితమే ఎఫ్ఐఆర్ అనేది నమోదైంది. అయితే గత నెల అంటే మార్చి 25న సరిగ్గా 2 నెలల క్రితం కాకాని పేరును కూడా అందులో చేర్చారు. A4 గా మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఉన్నారు. అయితే అప్పటి నుంచి కూడా అంటే 31 ఒకసారి నోటీసులు ఇచ్చారు. ఆ తర్వాత 1, 2 తారీఖుల్లో హైదరాబాద్ లో మరో 2 నోటీసులు ఇచ్చారు. 2వ తేదీ తర్వాత నేను విచారణకు అందుబాటులోకి వస్తానని చెప్పిన తర్వాత కాకాని ఆ తర్వాత 2-3 రోజులకే అందుబాటులో లేకుండా పోయారు. ఆ తర్వాత అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. అయితే హైకోర్టుని అలా సుప్రీంకోర్టు కూడా ఆశ్రయించినప్పటికీ అక్కడ ఎలాంటి బెయిల్ కానీ ఎలాంటి ముందస్తుగా ఆయన పెట్టుకున్నటువంటి కేసుకి ఎలాంటి అనుకూలత లేనటువంటి పక్షంలో ఆయన మళ్ళీ కూడా అజ్ఞాతంలో ఉన్నటువంటి పరిస్థితి. అయితే బెంగళూరులో ఈ రోజు అదుపులోకి తీసుకున్నారు. అక్కడి నుంచి నెల్లూరుకి తీసుకొచ్చే మా ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ రాత్రికే నెల్లూరుకి తీసుకురాబోతున్నారు. రేపు కోర్టులో హాజరుపరిచేటువంటి అవకాశం ఉన్నట్టు కూడా మనకు సమాచారం ఉంది. అయితే తీసుకొచ్చిన తర్వాత ఆయన నేరుగా స్టేషన్కి తీసుకొచ్చి విచారించి ఆ తర్వాత కోర్టులో హాజరుపరుస్తారనేది మనకున్నటువంటి సమాచారం. సో ఆ తర్వాత రిమాండ్ కు హాజరుపరిస్తే రిమాండ్ కు విధిస్తారా, ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది కూడా చూడాల్సిన పరిస్థితి.
రైట్ మురళి, సో అది 3 సార్లు విచారణ, 3 సార్లు నోటీసులు ఇచ్చినా కూడా విచారణకు హాజరు కాలేదు కాకాణి గోవర్ధన్ రెడ్డి. చాలా కాలంగా కాకాణి గోవర్ధన్ రెడ్డి అరెస్టుకు సంబంధించిన వార్తలైతే నడుస్తున్నాయి. ఎట్టకేలకు బెంగళూరులో కాకాణి గోవర్ధన్ రెడ్డిని అరెస్ట్ చేసి నెల్లూరుకు తీసుకొస్తున్నారు.